అయితే నేను ఒకసారి బేబీ హీరోయిన్ వైష్ణవి ఉన్నారు, తనని ఇంటర్వ్యూ చేసినప్పుడు తను ఏమన్నారంటే, నేను కొన్ని క్యారెక్టర్స్ చేసినప్పుడు నేను మా మదర్ వెళ్ళాం సెట్ కి, నాకు కారవాన్ కూడా ఇవ్వలేదు, అట్లీస్ట్ డ్రెస్ చేంజింగ్ కి, రెస్ట్ రూమ్ యూసేజ్ కూడా.
ఉమ్, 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 ఉమ్,
సో ఇప్పుడు నాకు బేబీ సక్సెస్ వల్ల అంతా మారింది, నేను హీరోయిన్ అవ్వటం వల్ల అని చెప్పారు అనమాట.
ఉమ్.
ఇలాంటివి విన్నప్పుడు మీకేమనిపిస్తుంది?
ఉంటాయి రేఖ, అట్లా చాలా ఉంటాయి.
ఉమ్,
ఆ పర్టికులర్ గా వీళ్ళు వీళ్ళు అని చెప్పలేం, కానీ మనకు ఒక హిట్ పడే వరకు కొంతమందికి ఒకలాగా ఉంటది, హిట్ పడక పడకన్నా ముందు, పడ్డ తర్వాత ఇంకోలా ఉంటది.
ఉమ్,
ఆబ్వియస్ గా అందరూ చేస్తారు.
ఉమ్,
అంటే అట్లా ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు. సో బేసిక్ గా లేడీస్ అంటే మేజర్ గా కావాల్సినవి రెండు, బట్టలు మార్చుకోవడానికి ఇవ్వాలి, వాష్రూమ్ యూస్కి ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
అవి కూడా పట్టించుకోరు కొన్ని ప్లేసెస్ లో.
ఉమ్,
ఆ, ఏమో లక్కీలీ ఆ ఫేజ్ లోకి నేను రాలేదేమో, కానీ నేను చూసున్నా నేను చూసున్నా అండ్ ఇప్పుడు పేరెంట్స్ వస్తారు కదా, చైల్డ్ ఆర్టిస్ట్లకి జూనియర్ ఆర్టిస్ట్లకి పేరెంట్స్ వస్తారు.
ఉమ్,
జూనియర్ ఆర్టిస్ట్లకి సెపరేట్ ఉంటదేమో, వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలియదు.
ఉమ్,
ఆ, కానీ ఉమ్, ఇవి మినిమం అన్న ఫీలింగ్ నాకు.
అవును.
కాస్ట్యూమ్ చేంజ్ కానీ బట్టలు ఎక్కడ పడితే అక్కడ మార్చుకోలేరు ఆడవాళ్ళు, వాష్రూమ్స్ కి ఆ ఇబ్బందులు కొంచెం ఎదురైతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అలానే పీరియడ్స్ టైం లాంటి వాటిల్లో కూడా ఇంకొంచెం ఇబ్బంది.
వాష్రూమ్ ఒక్కటి ఇస్తే ఇంకేం వాళ్ళు ఏం అడగరు, ప్రశాంతంగా వాష్రూమ్ ఉంటే ప్రశాంతంగా టెన్షన్ లేకుండా వాష్రూమ్, టెన్షన్ లేకుండా బట్టలు మార్చుకోవడం, ఇవే కావాలి ఆడవాళ్ళకి, ఇంకేం ఉంటది.
ఉమ్, ఉమ్, అవును.
ఎక్కడైనా ఓ నాలుగు చీరలు వేస్తే కూర్చోవడానికి నాలుగు చీరలు, అది నువ్వు క్యారవెన్ లో అయ్యో లేకపోతే ఏదైనా రూమ్ లో అయ్యో చెట్టు కింద అయ్యో కూర్చోడానికి ఇచ్చారు, వాష్రూమ్ పోవడానికి ఓ రూమ్ ఇచ్చారు, బట్టలు మార్చుకోవడానికి ఓ రూమ్ ఇచ్చారు, చాలు.
ఉమ్,
కానీ కొన్ని మూవీస్ లో ఉంది, నేను కూడా చూసిన అది. బట్ ఓకే మనం ఏం చేయలేం కదా, మనతో అయిందల్లా మనం చేయగలిగిందల్లా ఏంటి అంటే, ఇప్పుడు పిల్లలతోని పేరెంట్స్ వస్తారు, మదర్స్ వస్తారు కొంతమంది.
ఉమ్,
సో వాళ్ళకి వాష్రూమ్ కావాలి అంటే మనకి క్యారవెన్ ఉంటే మనం క్యారవెన్ లో వాడుకోండి, నో ప్రాబ్లం.
ఉమ్,
సో బేసిక్ కదా, మనం చేయగలిగిందల్లా అంతే.
ఆ, ఉమ్,
సో అదొక్కటే నాకు కూడా బాగా అనిపించలేదు, కానీ మనం ఏం చేయలేము రేఖ, మనం ఇంకా మొత్తం మారితే స్టేజ్కి రాలేదు కదా. సో అది పెద్ద హైట్స్ నుంచే రావాలి, అది మారాలి అంటే పెద్ద ఆఫీషియల్స్ ఎవరు ఉంటారో వాళ్ళ నుంచే రావాలి అది.
ఉమ్. యా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇందాక నువ్వు అన్నట్టు ఏ- ఏంటంటే హిట్ పడే వరకు మన స్థాయి వేరేగా ఉంటది, స్థితి వేరేగా ఉంటది అని.
ఉమ్. ఉమ్.
అలానే కాస్టింగ్ కౌచ్ అని, మీటూ మూమెంట్స్ అని కూడా చాలా ఈ మధ్య కాలంలో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గా చాలా వస్తున్నాయి కదా.
ఉమ్. అవును.
అది అంటే సినిమా ఫీల్డ్ అనే కాదు, మీడియాలో ఉంది, IT ఇండస్ట్రీలో ఉంది, దేంట్లో అయినా ఉంది కదా.
ఉమ్. ఏ ఫీల్డ్ లో అయినా ఉంది అది. అవును.
సో అవి ఎలా డీల్ చేస్తారు బేసిక్ గా, నువ్వు అది ఎలా తప్పించుకోగలిగావు?
లక్కీలీ నా వరకు రాలేదు రేఖ, ఎప్పుడు రాలేదు అలాంటిది.
ఉమ్,
ఎందుకంటే ఏమో ఆ, నేను ఆల్రెడీ మ్యారీడ్ ఉమెన్ గానే వచ్చిన, అండ్ ఆ అందరూ నన్ను మన ఇంటి అమ్మాయి అనుకున్నట్టే ట్రీట్ చేయడం వల్లనో, లేదా ఆ నేను ప్రతి ఏ నరేషన్ కి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మా ఆయనతోనే వెళ్ళడం, లేదా ఆయన కుదరకపోతే నేను ఒకదానే వెళ్ళడం, అది అలాగే ఉంది.
ఉమ్,
నన్ను నా వరకు ఇప్పటివరకు అయితే నన్ను ఎవరు టచ్ చేయలేదు ఆ విషయం. ఒకవేళ సెట్ లో ఎక్కడైనా తేడాగా మాట్లాడడం, అలాంటి కొన్ని ఫ్లర్టీ ఇవి ఉంటాయి కదా బ్రెయిన్స్, అలా మాట్లాడితే అక్కడే కట్, ఆ రిటర్న్ అక్కడ కొట్టేస్తాను, అక్కడ నుంచి జరిగిపోతాను, మళ్ళీ ఆ వీళ్ళ దగ్గర రానియద్దు అనే అదొకటి గీసేస్తా అనమాట. సో ఇప్పటి వరకు నేను అంత ఆ విషయంలో నన్ను టచ్ చేసింది, నేను బాధపడ్డది లేదు.
సో ఇప్పుడు నువ్వు అలా గీత గీసుకున్నప్పుడు అలాగా ఆ గీత గీసుకోవటం వల్ల మిస్ అయిన ఛాన్స్లు ఏమన్నా ఉన్నాయా?
ఆహా, లేదు, అలా ఎప్పుడు రాలేదు. అదే చెప్తున్నా, ఇప్పటి వరకు ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాలేదు.
ఓకే.